హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త, వీళ్ళందరికీ అదనపు పెన్షన్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేషనల్ పెన్షన్ స్కీమ్లో సభ్యులుగా ఉండి పదవి విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త అందించింది. నూతనంగా ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద అదనపు ప్రయోజనాలను అందించనుంది. కనీసం 10 ఏళ్లు సర్వీసు పూర్తి చేసి 2025 మార్చి 31 నాటికి లేదా అంతకు ముందు పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఈ ప్రయోజనాలు వర్తిస్తాయి. ఈ నిర్ణయం ఉద్యోగుల ఆర్థిక భద్రతను బలోపేతం చేస్తుందని భావిస్తున్నారు. ఈ కొత్త పథకం కింద ఉద్యోగులు తమ సర్వీసు చివరిలో పొందిన బేసిక్ పే, డిఏలలో 10వ వంతు మొత్తాన్ని తక్షణమే పొందవచ్చు. అంతేకాకుండా వారి మూల వేతనం సగటులో 50% పెన్షన్గా అందుతుంది. ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులకు ఇది చాలా పెద్ద ఉపశమనం. పెన్షన్ విషయంలో అసంతృప్తిగా ఉన్న రిటైర్డ్ ఉద్యోగులకు ఈ ప్రయోజనాలు ఆర్థికంగా మంచి భరోసాను కల్పిస్తాయి. ఈ అదనపు ప్రయోజనాలను పొందాలనుకునే రిటైర్డ్ ఉద్యోగులు జూన్ 30వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, దరఖాస్తు విధానాన్ని అధికారిక వెబ్సైట్ లేదా సంబంధిత శాఖల కార్యాలయాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. Thank you for watching this video.